కడప నుంచి ఎవడో సుబ్బారెడ్డి వచ్చి భూమి దొబ్బేస్తామని అన్నాడని, నువ్వెవడివి, శ్రీకాకుళం నీ అబ్బసొత్తు కాదని తాను చెప్పానని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అజమాయిషీ చేయాలనుకుంటున్నారని, ఇలాంటి వాటిని ఈ ప్రాంతానికి చెందిన నేతగా తాను అవమానంగా భావిస్తానన్నారు. శ్రీకాకుళం పట్టణంలో ఆదివారం రాత్రి కొంతమంది కళింగ వైశ్యులు వైసీపీలో చేరిన సందర్భంగా ధర్మాన మాట్లాడుతూ, సుబ్బారెడ్డికి పైన ఒక Leader ఉంటాడని, ఆ లీడర్కు పైన మరొక Leader ఉంటాడని తెలిపారు. కాగా ధర్మాన మాట్లాడిన ప్రసంగం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దశాబ్దాలుగా తాను ఎంతో ప్రశాంతంగా ఉన్న శ్రీకాకుళాన్ని చూశానని, ఇప్పుడు శ్రీకాకుళం రౌడీల చేతిలోకి వెళ్తోందని ఏపీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆందోళన వ్యక్తం చేశారు. రాజకీయాలంటే కేవలం భౌతికంగా కనిపించే అంశాలే కాదు, ప్రశాంత జీవనానికి కావలసిన అంశాలను చేకూర్చడమేనని అన్నారు. తాను అధికారంలో ఉన్నా లేకున్నా మీ స్నేహితుడిగానే ఉంటానని అన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఎన్నో వనరులు ఉన్నాయన్నారు. వాటిని కొట్టేసేందుకు రౌడీ మూకలు ఇక్కడకు వస్తున్నాయని ధర్మాన వ్యాఖ్యానించారు. అలాంటి వారు ఏ పార్టీకి చెందినవారైనప్పటికీ తాను అడ్డుకుంటానని చెప్పారు. మనకేం అని వదిలేస్తే ఈ ప్రాంతమంతా రౌడీలమయం అవుతుందన్నారు. ఇతర ప్రాంతాలు కూడా ఇలాగే పాడవుతాయని చెప్పారు. పట్టణాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పారు. ప్రజాప్రతినిధులు అవినీతికి దూరంగా ఉండాలని ధర్మాన అన్నారు. మరొకరి ఆస్తి కోసం కక్కుర్తిపడే మనస్తత్వం ఉండకూడదని చెప్పారు. ఎవరో ఆస్తిని అయాచితంగా కొట్టేయాలనుకోవడం నీచమని అన్నారు. ఇలాంటి పనులు ఎవరు చేయాలనుకున్నా చేయనివ్వకూడదని చెప్పారు. ఈ విధానాన్ని తాను పాటిస్తానని అన్నారు. శ్రీకాకుళంకు తాను చేసినంత అభివృద్ధి ఎవరూ చేయలేదని ధర్మాన చెప్పారు. జిల్లాలో తాను ఎక్కడి నుంచి పోటీ చేసినా గెలుస్తానని, కానీ శ్రీకాకుళంలో మాత్రం తాను తప్ప మరెవరూ గెలవలేరని అన్నారు. మీ అందరి అభిమానంతోనే ఇంతకాలం గెలిచానని, ఈసారి కూడా విజ్ఞతతో ఆలోచించాలని, తనను గెలిపించాలని కోరారు. గెలిస్తే మరింత శక్తివంతంగా ఉంటానని, ఓడిపోతే మీ స్నేహితుడిగా ఉంటానని చెప్పారు. తాను విశ్రాంతి కావాలని సీఎం జగన్ను కోరానని, అయితే ఈసారి పోటీ చేయమన్నారని ధర్మాన చెప్పారు. సీఎం మాటకు కట్టుబడి ఈసారి ఎన్నికల బరిలో ఉన్నానని తెలిపారు. ఇదే తనకు చివరి ఎన్నికలు అని ధర్మాన స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లాలో భూములు కాజేసేందుకు వచ్చిన ఆ సుబ్బారెడ్డి ఎవరన్న దానిపై ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. ఆ సుబ్బారెడ్డి ఎవరు అన్నది కూడా ధర్మాన స్పష్టంగా చెప్పలేదు. ఆయన ముఖం కూడా చూడలేదని అన్నారు. అయితే సుబ్బారెడ్డి ఎవరు అన్న దానిపై చర్చ జరుగుతోంది.
కడప నుంచి ఎవడో వచ్చి చెప్పాడు, నేను అది సుబ్బారెడ్డిను ఈ భూమి దొబ్బేస్తాము మాకు వచ్చేస్తాను, నీవెవడిని ఇక్కడ రమ్మన్నాడు? శ్రీకాకుళం అంటే నీ అబ్బగారి సొమ్ము అనుకున్నావు, ఉద్దమెత్తంటాం బొమ్మని చెప్పాను. అక్కడ మన ఫ్యామిలీస్ అవి ఎవరో ఫ్యామిలీ, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, పార్టీయా గేట్ నేను చూడను. అంటే ఏమనుకుంటున్నాడు, అక్కడి నుంచి వచ్చేస్తే మనం ఇక్కడ చేయొచ్చు, మన అజమాయిషి చలాయించవచ్చు అనుకుంటున్నాడు. అది నేను అవమానంగా భావిస్తాను. ఇవన్నీ ఏవి మీకు ఎలక్షన్లు అక్కర్లేదని అంటే పక్క కాన్స్టిట్యూన్సీ ఇప్పుడు సేమ్ చెప్పాడు చూడండి, కొందరికి ఎందుకు ఎత్తి ఇచ్చేస్తారు అక్కడి నుంచి.